హాయ్ అండి. మన సీతారాములు వారు తొమ్మిది రోజుల అవతారాలు పూర్తి చేసుకొని గోదావరిలో హంసలో తెప్పోత్సవానికి అయితే సిద్ధమైపోయారు. చూడ్డానికి మా ఫ్యామిలీ అంతా కలిసి గోదావరి దగ్గరకైతే వచ్చేసాము. హంసను కూడా మంచి మంచి లైటింగ్స్తో రెడీ చేసేశారు. తెప్పోత్సవానికి సర్వం సిద్ధం చేసేశారు. ఈ తెప్పోత్సవంలో వేలాది సంఖ్యలో భక్తులైతే పాల్గొంటారు. నేను భద్రాచలం వచ్చిన తర్వాత ఒక్క ఇయర్ కూడా ఈ తెప్పోత్సవాన్ని అయితే మిస్ చేయలేదు. ప్రతి సంవత్సరం కూడా మా ఫ్యామిలీతో కలిసి వచ్చి తెప్పోత్సవం అయితే చూస్తాను. కొంచెం తొందరగా ఎర్లీగా వచ్చినట్లయితే గోదావరి దగ్గర వరకు వెళ్ళి తెప్పోత్సవం చూడడం అయితే కుదురుతుంది. లేట్ అయ్యే కొద్దీ జనాలు ఎక్కువ అయ్యి మళ్ళీ గోదావరి దగ్గర వరకు వెళ్ళి తెప్పోత్సవం చూడడం అయితే కుదరదు. ఒక సంవత్సరం అంతే బ్రిడ్జిపై వరకు వచ్చి అక్కడి నుంచి ట్రాఫిక్ జామ్ అయిపోతే అక్కడే చూసేసి వెనక్కి వెళ్ళిపోయాము. తెప్పోత్సవం సరిగ్గా ఆరు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. రాములు వారిని హంసలో ఉంచేసి గోదావరిలో ఐదు రౌండ్లు అయితే తిప్పుతారు. తెప్పోత్సవం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. మన రాముల వారిని మేళ తాళాలతో హంసలో గోదావరి చుట్టూ ఐదు రౌండ్లు అయితే తిప్పుతారు.
భలేగున్నాయి. ఆ, తోక చుక్కలాగా.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. తెప్పోత్సవం తర్వాత గోదావరిలో నీళ్లు చల్లేసుకొని ఇంటికి బయలుదేరిపోయాము. రిటర్న్లో వచ్చేటప్పుడు రామాలయం పక్క నుంచి అయితే వెళ్ళాము. రామాలయాన్ని కూడా చాలా అందంగా అలంకరించారు. తర్వాత రోజు ఉత్తర ద్వార దర్శనానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. రాములు వారి సీతమ్మ తల్లి వాహనాలంట ముందు రోజు నైటే తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అవన్నీ బంగారపు వాహనాలంట. చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ద్వార దర్శనం ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.